ఆంధ్రప్రదేశ్లో మెట్రో రైలు ప్రాజెక్టులకు సంబంధించి కీలక అడుగుపడింది. ఈ ప్రాజెక్టులకు రుణాలను సేకరించే పనిలో ఉంది. ఈ మేరకు metro rail corporation M D Ramakrishna Reddy పలు విదేశీ బ్యాంకు ప్రతినిధులతో సమావేశమయ్యారు. తక్కువ వడ్డీకి రుణాలు ఇచ్చే బ్యాంకులతో చర్చలు జరిపారు. విశాఖ మెట్రోకు ఆరు వేల ఒక వంద కోట్ల రూపాయలు, విజయవాడ మెట్రోకు ఐదు వేల తొమ్మిది వంద కోట్ల రూపాయల రుణం సమీకరించాలని నిర్ణయించారు. విజయవాడలో ప్రతిపాదిత మెట్రో కారిడార్లను K F W, A F T, A D B, N D B, A I I B, JICA, ప్రపంచ బ్యాంకు ప్రతినిధులు పరిశీలించారు. ఆ తరువాత సమావేశంలో మెట్రో రైలు ప్రాజెక్టుల కోసం రుణం గురించి చర్చించారు. త్వరలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో విదేశీ బ్యాంకుల ప్రతినిధులు చర్చిస్తారని సమాచారం. తక్కువ వడ్డీకే రుణం కోసం ఇచ్చే బ్యాంకులతో సంప్రదింపులు చేశామని ఎండి రామకృష్ణారెడ్డి తెలిపారు. రెండు నగరాల్లో మెట్రో ప్రాజెక్టులను వేగంగా ముందుకు వెళ్లేందుకు A P Metro Rail Corporation Limited ప్రయత్నాలు చేస్తోందని అన్నారు. విశాఖపట్నం, విజయవాడ నగరాల్లో మెట్రో రైలు ప్రాజెక్టులకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. విశాఖపట్నంలో తొలి దశలో నలభై ఆరు కిలోమీటర్ల మేర మూడు కారిడార్లు నిర్మిస్తారు. విజయవాడలో రెండు దశల్లో మెట్రో రైలు ప్రాజెక్టును చేపట్టనున్నారు. మొదటి దశలో రెండు కారిడార్లు, రెండో దశలో మరో కారిడార్ నిర్మాణం చేస్తారు. ఈ ప్రాజెక్టుల డిపిఆర్కు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. విశాఖపట్నంలో మొదటి కారిడార్ విశాఖ స్టీల్ ప్లాంట్ నుండి కొమ్మాది వరకు ముప్పై నాలుగు కిలోమీటర్ల వరకు ఉంటుంది. ఇకపోతే రెండవ కారిడార్ గురుద్వారా నుంచి పాత పోస్టాఫీస్ వరకు ఐదు కిలోమీటర్ల మేర వరకు ఉంటుంది. మూడవ కారిడార్ తాడిచెట్లపాలెం నుండి చిన్నవాల్తేరు వరకు ఆరు కిలోమీటర్ల వరకు ఉంటుంది. రెండో దశలో కొమ్మాది నుండి భోగాపురం వరకు ముప్పై కిలోమీటర్ల మేర మరో కారిడార్ నిర్మిస్తారు. ఇక విశాఖ మెట్రోకు సంబంధించి గత నెల ఆరో తేదీన A P Metro Rail Corporation Limited ప్రీబిడ్ నిర్వహించింది. ఈ సమావేశానికి మొత్తం ఇరవై ఎనిమిది దేశీయ విదేశీయ కన్సల్టెన్సీల ప్రతినిధులు హాజరయ్యారు. వచ్చే మూడేళ్లలో విశాఖ మెట్రో రైల్ ప్రాజెక్టు పూర్తి చేస్తామని ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది. ఇందులో భాగంగా వేగంగా అడుగులు కూడా వేస్తోంది. టెండర్ ప్రక్రియ ఖరారు కాగానే ఈ ప్రాజెక్టుకు అవసరమైన నిధుల్ని కేంద్రం నుంచి తీసుకురావాలని భావిస్తోంది. Vijayawada metro rail ప్రాజెక్ట్ మొదటి కారిడార్లో ఇరవై ఆరు కిలోమీటర్ల మేర మెట్రో నిర్మాణానికి ప్రతిపాదనలు రూపొందించారు. ఇది పిఎన్బిఎస్ నుంచి గన్నవరం వరకు ఉంటుంది. గత మార్చిలో కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ మంత్రి మనోహర్ లాల్ ను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కలిశారు. విజయవాడ, విశాఖ మెట్రో ప్రాజెక్టులకు వంద శాతం నిధులు అందించాలని ఆయన కోరారు. క్షేత్రస్థాయిలోనూ కేంద్రం ఇచ్చిన నిధులతో కాంప్రహెన్సివ్ మొబిలిటీ ప్లాన్ తయారు చేస్తున్నారు. కాగా మూడేళ్లలో మెట్రో ప్రాజెక్టులను పూర్తి చేయాలని సంకల్పంతో కూటమి ప్రభుత్వం ఉన్నట్లు తెలుస్తోంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.